YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల వార్తా పులులపై మా లెక్క తేల్చండి అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో 10 నుంచి 20 మందికి పంపిస్తే ఇంకా చాలా మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఆషామాషి వార్తా కథనం కాదు ఇది. పులివెందుల రిపోర్టర్లకు సంబంధించిన అంశం. ఆంధ్రప్రదేశ్ కావచ్చు, యావత్ భారతదేశం అంతా కావచ్చు. విలేకరులు అంటే ఒక విధమైన గౌరవం. పేదరికం, వ్యవసాయం, ఉద్యోగం, నిరుద్యోగం, ఇటువంటి సమస్యలను ప్రజల దృష్టిలో, ప్రజలకు ఉండే సమస్యలను అధికారుల దృష్టికి, నాయకుల దృష్టికి తీసుకొని వెళ్ళి వాళ్ళకు న్యాయం చేయాలి. పోలీసుల పరంగా కూడా వార్తా కథనాలు రాసి శాంతి భద్రతలను ఏర్పాటు చేయాలి. ఇటువంటి విలేకరుల వ్యవస్థ ఇది. కానీ ఇటీవల కాలంలో సమాజంలో ఎటు పడితే అటు, నాకు కావాల్సింది డబ్బులే, ఎవరు ఎటు పోతే ఏమిటి అనే కోణంలో కొనసాగుతూ ఉంది. సరే, ఈ ప్రస్తుతం ఈ వార్తా కథనం ఎందుకు అమలులో తేవాల్సి వచ్చింది అంటే పులివెందుల రిపోర్టర్ల విషయానికి వద్దాం. ఏ వీధిలో చూడు, ఏ గొంతులో చూడు, పులివెందుల రిపోర్టర్లు అంటే అసహించుకుంటున్నారు. కారణం వార్తలు రాయరు, డబ్బుల వసూళ్లు, అధికారులు కావచ్చు, ఆ తర్వాత నాయకులు కావచ్చు, అందరూ కూడా, ముఖ్యంగా వీధుల్లో ఉండే ప్రజలు కావచ్చు, వీళ్ళ విలేకరులు, వీళ్ళు మనుషులా కాదా అనే కోణంలో విమర్శల పర్వాన్ని కొనసాగిస్తున్నారు. అందరూ కాదు, కొందరే. కానీ ఈ అందరినీ చూపించి కొందరు ఇష్టానుసారం వ్యవస్థను ప్రశ్నిస్తూ ఉన్నారు. అందులో భాగంగా ప్రెస్ క్లబ్ అంటే మీకు తెలిసినదే కదా. కడప కావచ్చు, అనంతపూర్ కావచ్చు, ఆ తర్వాత హైదరాబాద్ కావచ్చు, విజయవాడ కావచ్చు, ప్రెస్ క్లబ్లు ఉంటాయి. అన్ని ప్రెస్ క్లబ్లు ఈ విధంగా ఉండవు. అన్ని ప్రెస్ క్లబ్ల్లో యథాతథంగా ప్రజా సమస్యలు, నాయకుల ప్రెస్ మీట్లు ఉంటాయి. కానీ పులివెందులో ఒక వైఎస్ఆర్ ప్రెస్ మీట్ ను, ప్రెస్ క్లబ్ ను ఏర్పాటు చేశారు. రెండేళ్ల గతంలో ఏర్పాటు చేశారు. రెండేళ్లు అవుతున్నా అది ఓపెనింగ్ లో లేదు. కారణం, దాదాపు 10 లక్షల నుండి 12 లక్షల వరకు రాజకీయ నాయకుల చేత, ఆ తర్వాత ఇతర నాయకుల చేత దాదాపు 10 నుంచి 12 లక్షలు వసూలు చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. కానీ దీని మీద నిజమైన విలేకరులు ప్రశ్నిస్తే దానికి సమాధానం లేదు. ఇప్పటికీ ఆ ప్రెస్ క్లబ్ తాళం వేసి 2 ఏళ్ళు అవుతుంది. స్వచ్ఛందంగా మున్సిపాలిటీ వాళ్ళే 3 రూములు కేటాయించారు, దానికి బాడీ లేవు. ఇటువంటి పరిస్థితి. ఈ విషయాన్నే నేను దృష్టిలో ఉంచుకొని 2 ఏళ్లుగా మూతపడి ఉంది ఈ ప్రెస్ క్లబ్. ఇది మున్సిపాలిటీ ఆదాయాన్ని గండి కొట్టినట్టే కదా. మీరు ఎందుకు ఆ రూములను ఖాళీ చేయించలేదు? ప్రెస్ క్లబ్ ఓపెన్ చేయకోకుంటే ఎందుకు అది అనవసరం, ఖాళీగా ఉంది కదా, మున్సిపాలిటీ ఆదాయాన్ని గండి కొట్టినట్టే కదా అని మున్సిపల్ కమిషనర్ రాముని దృష్టి కూడా తీసుకొని వెళ్ళా. రాముడు నాకు సమాధానం చెబుతూ ఇది వైస్ చైర్మన్ ఆ తర్వాత చైర్మన్ల దృష్టికి తీసుకుని వెళ్లి కౌన్సిలింగ్ లో ప్రవేశపెట్టి దీని మీద నిర్ణయం తీసుకొని అసలైన సిసలైన నిర్ణయం తీసుకొని వాళ్ళని ఖాళీ చేపిస్తాం, మున్సిపాలిటీ ఆదాయానికి గండి పడకుండా చూస్తామని రాముడు కూడా హామీ ఇచ్చాడు. అంటే ఈ విధమైన పరిస్థితి పులివెందుల మున్సిపాలిటీలో ప్రెస్ క్లబ్ పరిస్థితి ఉంది. సరే, ఈ విషయాన్ని పక్కన పెడదాం. దాదాపు 30 మంది సభ్యులు సభ్యత్వాన్ని తీసుకున్నారు. ఈ సభ్యత్వానికి ఒక్కొక్క సభ్యత్వం చేర్చుకోవాలి అంటే 1000 రూపాయలు వసూలు. ఆ తర్వాత ఇళ్ల నిర్మాణాలను చేపడతామని 500 వసూలు. ఈ విధమైన వసూలు చేసి ఆ డబ్బు ఏమైంది, ఎక్కడికి వెళ్ళింది అని చెప్పేవాళ్ళు లేరు. కేవలం కొందరు వ్యక్తులే వార్తా కథనాలను భ్రష్టు పట్టిస్తున్నారు, ప్రెస్ క్లబ్ను భ్రష్టు పట్టిస్తున్నారు. దీనికి ప్రధాన కారణం ఏంది? బాధితులు అన్నారు, వీళ్ళు కూడా విలేకరులే. వీళ్ళు కూడా 500 ఇళ్ల నిర్మాణాలకి 1000 రూపాయలు ఆ తర్వాత సభ్యత్వానికి ఇచ్చిన వాళ్ళు. వీళ్ళు సభ్యత్వం మా లెక్క, మా డబ్బు మాకు చెల్లించండి అని అడుగుతున్నారు. ఈయన రాము అని సోషల్ మీడియా తరఫున ఆ తర్వాత ప్రింట్ మీడియా తరఫున పనిచేస్తూ ఉన్నాడు. ఈ రాములో రాము ఏం చెప్తాడో వినండి. చెప్పండి రాము.
సార్, దాదాపు 2 ఏళ్ల క్రితం ప్రెస్ క్లబ్ పెడతామని చెప్పారు సార్. పెడతామని ప్రతి మనిషి దగ్గర 1000 రూపాయలు సభ్యత్వం కోసం తీసుకున్నారు. బాగానే ఉంది. అది ఒక నెల నడిపారు. అటు తర్వాత దాన్ని మూసేశారు. ఇప్పుడు ఇళ్ల స్థలాలు కూడా మీకు ఇప్పిస్తామని చెప్పి 500 అమౌంట్ తీసుకున్నారు. ఆ డబ్బులు ఇవ్వండి అంటే ఎవరిని అడిగారో తెలియదు, ఎవరు ఇస్తారో తెలియదు, ఎవరిని అడుగుదామన్నా కూడా లేదు, ఎవరు అధ్యక్షులు లేరు దానికి. అప్పటికేమో ఉన్నారు ఒక 5-6 మంది, వాళ్ళలో ఎవరు పంచుకున్నారు ఎవరు తీసుకున్నారో తెలియదు. ఎవరన్నా అడుగుదామంటే నాకు తెలియదు వాళ్ళ దగ్గర ఉంది, నాకు తెలియదు వీళ్ళ దగ్గర ఉంది.
ఇప్పుడు మీరు ఎందుకు ప్రశ్నించాలనుకున్నారు? మామూలుగా మీరు కూడా వార్తలో మా ఒక మీడియా గ్రూప్ లో పెట్టారు కదా, మా డబ్బులు మాకు ఇవ్వండి అని.
అవును సార్, ప్రెస్ క్లబ్ లేనప్పుడు మా డబ్బులు ఎందుకు వాళ్ళకి అనవసరం?
అంటే నా వార్తా కథనం చూసి మీకు స్పందించారా?
అదే సార్, నేను కూడా ముందే అనుకున్నాను. మీరు పెట్టాక తర్వాత నాకు కూడా ఆలోచన వచ్చింది, ఇది ఇట్లా ఎందుకు మన డబ్బులు ఎందుకు అనవసరంగా పోగొట్టుకోవాలా? ఆల్రెడీ వాళ్ళు నాయకుల దగ్గర అధికారుల దగ్గర రాబట్టారు డబ్బులు, అది మనం మనకు అనవసరం, అది అనవసరమైన విషయం.
వాళ్ళు ఏమైనా చేసుకోండి, వాళ్ళు పోయి తెచ్చుకున్నారు. మా డబ్బులు మాకు ఇవ్వాలి కదా ఆయనకి.
దానికి ఏమంటున్నారు?
ఎవరు సార్, ఎవరు సమాధానం లేదండి, చెప్పేవాళ్ళే లేరు.
సమాధానం.
అందుకే నేను కూడా గ్రూపులో పెట్టాను. ఒక పెద్ద ఆయన నాకు ఫోన్ చేశారు, ఇట్లా పెడితే మీరు ఎట్లా, ఇంకా అతని పేరు కంపల్సరీ అతని పేరు మెన్షన్ చేసి పెట్టండి, విలేకరులకు అందరికీ చెడ్డ పేరు వస్తుందని అతను అంటున్నారు. నేను అదే విషయం అడుగుతున్నాను. ఇప్పుడు మీరు డబ్బులు తీసుకొని పంచుకున్నారు 10 లక్షల, మాకు చెడ్డ పేరు వస్తుంది, మేము విలేకరులమే, మీరు పెట్టండి, ఎవరెవరు తీసుకున్నారో డబ్బులు, ఆ డబ్బులు మీరు పేర్లు పెట్టి మేము పేరు పెట్టి మేము పలానా వాళ్ళకి డబ్బులు ఇచ్చామని చెప్తాము. అదే నా విషయం సార్.
మీరు చెప్పండి. అదా ఈ విధమైన పరిస్థితి. అంటే నా Rama Rajyam ఛానల్లో ప్రెస్ క్లబ్ పై మొన్న వసూలు రాజాలు అనే కథనం ఇచ్చా. దాదాపు నాయకులతో డబ్బులు వసూలు చేశారు అని అక్కడ వార్తా కథనాన్ని బట్టి ఈ రాము స్పందించాడు. అయితే నిజానిజాలు తెలుసుకోవాలి, నిజానిజాలు మాట్లాడాలి. నిజమే నిజమే వార్తకు ప్రధాన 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 ప్రాణం. ఆ నిజాన్ని నొక్కిపెట్టి ఆ నిజాలతో లబ్ధి పొందాలని చూసే రిపోర్టర్లు పులివెందులలో ఉన్నారు. వారిపై జనాలు, ఆంధ్రప్రదేశ్ జనాలు కావచ్చు, ఆ తర్వాత పులివెందుల జనాలు కావచ్చు, గమనించండి. ఇంకొక అంశం, విలేకరి అంటే వసూలు అనే పద్ధతి కొనసాగిస్తున్నారు. అధికారులు కావచ్చు, ప్రజలకు కావచ్చు, ఏదైనా అభివృద్ధి కార్యక్రమంలో మీరు పొరపాటు జరిగి ఉంటే విలేకరులు మాకు డబ్బులు ఇవ్వండి, మీకు వార్త రాస్తాము, వార్త రాయము, మా డబ్బులు మాకు ఇవ్వండి అని వస్తే వెంటనే వెంటనే నిజమైన రిపోర్టర్లకు ఫోన్లు చేయండి, లేదా పోలీస్ అధికారులకు సంప్రదించండి. డబ్బులు తీసుకుంటారు, ఆ వార్తలు రావు. ఎంతమంది కానీ మీరు డబ్బులు ఇస్తారు? ఒక్కసారి అధికారులు, ప్రజానికం గుర్తు పెట్టుకోండి, ఎంతమంది కానీ డబ్బులు ఇస్తారు? డబ్బులు తీసుకున్న వాళ్ళు వార్తలు రాయరు, డబ్బు తీసుకోని వాళ్ళు వార్తలు రాస్తారు. మొత్తానికి ఒక చిన్న బ్యాన్ పెడితే విలేకరులు ఉన్నారు 40 మంది. ఒక అధికారి అవినీతి పొరపాటు పాల్పడితే 40 మందికి డబ్బులు ఇవ్వాలి అంట. ఆ 40 మందికి ఒకవేళ డబ్బులు ఇచ్చినా కూడా ఆ డబ్బుల వసూల విషయంలో కొంతమంది చేతివాటం చూస్తారు, మిగతా వాళ్ళకి డబ్బులు రావు. మళ్ళీ యథాతథంగా వార్తలు వస్తాయి. ఉదాహరణకు మన బేకరీలో డబ్బులు వసూలు చేశారు, కానీ వార్తా కథనం వచ్చింది, వార్తా కథనాలు వచ్చాయి. ఆ తర్వాత మున్సిపల్ కమిషనర్ ఆ బేకరీకి వద్దకు వెళ్లి నిజానిజాలు తెలుసుకున్నాడు. ఈ విధమైన పరిస్థితి ఉంటుంది. విలేకరి విలేకరి అని వచ్చి డబ్బులు వసూలు కోసం వస్తే మీరు దయచేసి ఆలోచన చేసి పోలీసులను సంప్రదించండి. అటు తర్వాత మీకు న్యాయం జరగాలి అంటే కొంతమంది విలేకరులనైనా సంప్రదించండి. డబ్బులు అంటే అది మీరు పప్పులు బెల్లాలు పంచి మా విలేకరులను మీరు అదే పనిగా ప్రశ్నిస్తున్నట్టే. ప్రజలారా, ఒకసారి ఆలోచించండి అన్నదే నా ఈ Rama Rajyam ఛానల్ ముఖ్యమైన విషయం. ప్రెస్ క్లబ్ భ్రష్టు పట్టింది అనేదే నా ఈ సారాంశం.